పేరు పెద్దిరెడ్డి అండి. మా తండ్రి గారి పేరు పోతురాజు, నా పేరు పెద్దిరెడ్డి ముత్యాలరావు. teki నుంచి మాత్రమట్ల ఐదు కిలోమీటర్లు అండి. మాత్రమట్ల నుంచి నాగుల చెరువు ఆరు కిలోమీటర్లు అండి. అక్కడికే ఎండగుండి రెండు కిలోమీటర్లు అండి. ఎండగుండి నుంచి teki మూడు కిలోమీటర్లు అండి. మొత్తం కలిపితే పదిహేను కిలోమీటర్ల దూరం కాలినడక నడచాలండి. ఏది ఊళ్ళో తిరిగింది కాకుండా దారి మార్గాన వెళ్తాం పదిహేను కిలోమీటర్లు, వస్తాం పదిహేను కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్ల దూరం నడిచి రావాలండి. అయితే ఇప్పుడు నాకు ఓపిక సరిపోక వదిలేశానండి. ఇది కారణం. వరకు వచ్చండి sankranti పండగకి తెలియ నెల్లాళ్ళు ఉండి ఆ ఇంటికాడ ఆ ఇంటికాడ మగ ఉండి ఆ పండగ చేసిందామంటే వెళ్ళిపోవండి. వెళ్ళిపోతే మనం మంచితనం చూసి ఈ ఇల్లు కూడా మేము మాది కాదండి, ఇది సాకలది. ఇది ఈ సాకల ఇంటికాడ మగ ఉంటే వాళ్ళు ఏం చేశారంటే, నాయనా నువ్వు మంచివాడు కాబట్టి ప్రతి సంవత్సరం వచ్చి ఎక్కడెక్కడో ఇల్లు ఎత్తుకోవడం ఎందుకు, మాకేదో ఒక స్థలం ఉందా, ఆ స్థలంలో చిన్న పాకేసుకొని ఇక్కడ నివాసం ఉండిపోయా అని చెప్పని ఆయన నాకు ఇచ్చేసారండి ఈ స్థానం. ఈ స్థానం ఇస్తే అప్పటి నుంచి కూడా అండి నేను చిన్న గృహం ప బలపరుచుకొని అలాగే ఉన్నానండి. ఉంటుంటే నాకు ఇద్దరు కూతుళ్ళండి. ఇద్దరు కూతుళ్ళు అయితే ఒక అమ్మాయిని దగ్గర సంబంధం అండి. ఈ చిన్న అమ్మాయి ఏమో నా దగ్గరండి, పెద్ద అమ్మాయి ఏమో మా ఆవిడ దగ్గరే. ఆడు తమ్ముడు ఆవిడికి, ఈడేమో నా మా మా చిన్నల్లుడు నాకు మేనల్లుడు అండి, మా అప్పగారు అబ్బాయి. అయితే నా వయసు ఇంకా తిరగ నాకు ఓపిక సరిపోతలేదు. డెబ్బై సంవత్సరాలు దాటేసింది. నాకు పింఛను కూడా వస్తలేదు. పింఛను పింఛను అడుగుతుంటే ఆధార్ కార్డులో వయసు తక్కువ రాసాడు. ఏ బాబు దగ్గరికి వెళ్ళినా కానీ ఆ కార్డు చూస్తున్నారు కానీ మనకు రూపాయి ఇచ్చే తాత ఎవరు కాదు. తిరిగి తిరిగి కాళ్ళు లాక్కొచ్చి ఇంకా మూల పడేసాను. ఈ గ్రామం ఎందుకు వదిలేశారని చెప్పని అడుగుతున్నారేమో మీరు. అయితే నాకు తిరనాకు ఓపిక సరిపోకలేదు. ఓపిక సరిపోక పెద్ద ఊరండి, ఇంత లెక్క నడలేక నాకు ఓపిక నా వల్ల కాదని చెప్పని ఇంకో దాసుకి వదిలేశాను. ఏదో నా తరుణోపాయం కోసం ఏదో చిన్నపాలు ఆ కాలేరు ఆ ఊరికి అని చెప్పి తిరుగుతున్నానండి. ఆ ఊరు వెళ్తే మా ఏదో మా తవుడు మీద దొరికితే ఆ బియ్యం తీసుకొని ఇంటికి వచ్చేస్తాను. ఇదండి మా చరిత్ర.